చలో హైదరాబాద్ వాల్ పోస్టర్లను గిరిజన నాయకులు ఆవిష్కరించారు. లంబాడీల ఆత్మగౌరవ సభను కాంగ్రెస్ పార్టీకి చెందిన తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, వారిపై చర్యలు తీసుకోవాలి. గిరిజన సంఘ నాయకులు ఈ నెల పంతొమ్మిదో తేదీన హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ లో జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో చలో హైదరాబాద్ వాల్ పోస్టర్లను గిరిజన నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాలోత్ బీలు నాయక్, భూక్య మంగ శ్రీనివాస్, గూగుల్ రాజు, గూగుల్ శివరాజు నాయక్, మాలోత్ సత్యం నాయక్, ధరావత్ తిరుపతి, లావుడియ భిక్షపతి నాయక్, భూక్య మోతీలాల్ నాయక్, నూనవత్ మోహన్ నాయక్, గూగుల్ కృష్ణ నాయక్, రాజు శ్రీను నాయక్, బానోత్ అనిల్ నాయక్, రేనా నాయక్, సంపత్ నాయక్, తిరుపతి నాయక్, అంబుత్ రాజ్ నాయక్, లాలు నాయక్, కాళిదాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో మన బంజారులు అదేవిధంగా లంబాడి నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ నెల పంతొమ్మిదవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రతి ఒక్క గూడెం నుంచి, తండాల నుంచి ఉన్నటువంటి గిరిజన సమాజం అంతా కదలి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు వేరే ఒకరి కోసం కాదు, మన హక్కుల కోసం, మన మన పరువును దెబ్బతీసే విధంగా, అదేవిధంగా ఈరోజు ఎస్టీ జాబితా నుండి మనల్ని తొలగించాలని ఒక కుట్ర పన్నినటువంటి తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సోయం బాబురావు చేస్తున్నటువంటి కుట్రలకు మనం ఈరోజు వాళ్ళ కుట్రలను గమనించి మనం దాన్ని ఎదిరించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనం అందరం కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. పంతొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి సభను అధిక సంఖ్యలో బంజారులందరూ అక్కడ పాల్గొని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రతి ఒక్కరిపైన ఉన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది ఈరోజు మనం ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా మనం ఇక్కడ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చాలా మంది ఇక్కడ మన గిరిజన జనాభా కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ మంత్రి కానీ, అక్కడ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఇది ఒక జాతికి సంబంధించిన విషయం. ఇందులో కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఈరోజు చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు కూడా జోక్యం తీసుకొని దీన్ని ముగింపు చేయాల్సినటువంటి అవసరం మీ పైన కూడా ఉందనే విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు కూడా ఈ విషయంలో చొరవ చూపి దీన్ని పులి స్టాప్ పెట్టే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని మీద మీ అభిప్రాయం తెలపాలని చెప్పేసి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళకు వివరణ కోరడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాజ్యాంగబద్ధంగానే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈరోజు ఈ లంబాడీలు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. దానికి రాష్ట్రపతి ఆమోదంతో ఈరోజు వాళ్ళు రిజర్వేషన్లు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇదే విషయాన్ని మీరు స్పష్టంగా ఈరోజు సుప్రీంకోర్టుకు అదేవిధంగా మీరు తెలియపరిచి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ యొక్క ఐక్యతను చాటే విధంగా మీరు లంబాడీల పక్షాన ఉన్నవా లేదనేది కూడా మీరు దీని ద్వారానే సమాజానికి మీరు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరు ఆ విధంగా చర్యలు చేపట్టి ఈరోజు లంబాడీలు అదేవిధంగా ఈ మధ్యలో చిచ్చు పెడుతున్నటువంటి నాయకులను పార్టీల నుండి సస్పెండ్ చేసి ఈ జాతిని ఐకమత్యం కోసం ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం.
హుస్నాబాద్ మండల కేంద్రంలో మన లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహిస్తున్న పంతొమ్మిదో తారీఖు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఏదైతే మన లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి చేయరు, మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఏదైతే పంతొమ్మిదవ తారీఖు జరిగే ఈ సభను మన నియోజకవర్గంలో ఉన్నటువంటి లంబాడీ సోదరులు అందరూ కూడా ఏకమై, అందరూ కూడా ఉద్యోగులు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన గౌరవాన్ని, మన రిజర్వేషన్ ని మనమే కాపాడుకోవాలి. ఎవరో వచ్చి మన కులాన్ని, మన ఆత్మగౌరవాన్ని కాపాడరు. కాబట్టి మనము ఈ రోజు ఏదైతే పంతొమ్మిదో తారీఖు జరిగే శుక్రవారం రోజు నాడు మనము మన రిజర్వేషన్ అంటే లంబాడీలను తీయాలని చెప్పేసి మన రిజర్వేషన్ తీసేయాలని ఏదైతే వాళ్ళు ఆలోచన చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టే విధంగా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఎందుకంటే మనం అందరం కలిసి ఉంటేనే మనకు బలం ఉంటుంది. ఏదో ఇద్దరు ముగ్గురు కాకుండా అందరం కూడా కలిసికట్టుగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మనకు జరిగే అన్యాయాన్ని మనం ఎదిరించి ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ లంబాడీల యొక్క ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని, చలో హైదరాబాద్ అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.